ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ మంత్రి దామోదర రాజనరసింహపై చేసిన వ్యాఖ్యలను వెంటనే ఉపసంహరించుకోవాలని మాదిగ నవ నిర్మాణ సమితి రాష్ట్ర అధ్యక్షుడు పాల్వాయి నగేష్ డిమాండ్ చేశారు. మందకృష్ణ వ్యాఖ్యలను ఖండిస్తూ ఓయూ ఆర్ట్స్ కాలేజీ ఆవరణలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో పాల్వాయి నగేష్ మాట్లాడుతూ, ఎస్సీ వర్గీకరణలో కీలక భూమిక పోషించిన దామోదర రాజనరసింహను మంత్రి పదవి నుండి తొలగించారని వ్యాఖ్యలు చేయడం పట్ల తీవ్రంగా మండిపడ్డారు. సుప్రీంకోర్టు తీర్పును గౌరవిస్తూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సలహాదారుడుగా ఉంటూ ఎస్సీ వర్గీకరణలో క్రియాశీలకంగా వ్యవహరించిన దామోదర రాజనరసింహపై బీజేపీకి తొత్తుగా వ్యవహరిస్తున్న మందకృష్ణ మాదిగ అనుచిత వ్యాఖ్యలు చేయడం తగదన్నారు. ఇప్పటికైనా మందకృష్ణ మాదిగ తన వ్యాఖ్యలను ఉపసంహరించుకుని క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా ఈ నెల పదహారు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలలో విజయోత్సవ సభలు నిర్వహించి రేవంత్ రెడ్డితో పాటు మంత్రివర్గానికి పాలాభిషేక కార్యక్రమాలు చేపట్టాలని విద్యార్థులకు పిలుపునిచ్చారు.
రాజనరసింహ గారు వారి మీద నిన్న చేసినటువంటి మీ యొక్క కామెంట్స్ మీరు తక్షణమే వెనక్కి తీసుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా రాజనరసింహ గారు గతం లోపల ఎస్సీ సప్లాన్ కావచ్చు, అదేవిధంగా ఈ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు లోపల సోనియా గాంధీ గారిని సిడబ్ల్యూసీని ఒప్పించి నలభై నిమిషాల పాటు ప్రజెంటేషన్ ఇచ్చి ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అనేక బలవన్మరణాలకు చరమగీతం పాడే విధంగా, ఆ మరణాలకు ఒక గౌరవాన్ని తెచ్చే విధంగా, ఈ తెలంగాణ ప్రజల యొక్క ఆకాంక్షలు నెరవేర్చే విధంగా ముందంజలో ఉండి తెలంగాణ రావడంలో కీలక పాత్ర వహించినటువంటి వ్యక్తి దామోదర్ రాజనరసింహ. ఆనాడు అదే ప్రభుత్వంలో ఉంటూ ఎస్సీ సప్లాన్ తీసుకొచ్చాడు. ఈరోజు ఎస్సీ వర్గీకరణ జరగడం లోపల తన యొక్క శ్రమను ధారపోసి వర్గీకరణ చట్టబద్ధ చేయడం లోపల క్రియాశీల పాత్ర వహించాడు. ఎట్లా అని చెప్పేసి మీరు అడగొచ్చు, మీ కంటికి కనపడకపోవచ్చు అది. కానీ సుప్రీంకోర్టు అనేటువంటిది ఒక తీర్పు అనేటువంటిది స్పష్టంగా ఇవ్వకుండా రాష్ట్రాలకు అధికారం ఇస్తున్నామని చెప్పేసి ఏదో తూతు మంత్రంగా ఒక తీర్పు ఇచ్చినప్పుడు దాన్ని రాష్ట్ర ప్రభుత్వం చేత ఒప్పించి మెప్పించి చట్టబద్ధత కల్పించడం లోపల దామోదర్ రాజనరసింహ గారి యొక్క పాత్ర అనేటువంటిది చాలా కీలకమైన విషయం, మీరు ముందుగా గమనించాలి. ఒకవేళ దీంట్లోపల మీకేమన్నా అభిప్రాయ భేదాలు లేకపోతే మీరు సూచనలు చేయదలుచుకుంటే మీరు ప్రభుత్వానికి సూచనలు చేయొచ్చు, కానీ నిబద్ధతతోటి దళితుల కోసం పనిచేస్తున్నటువంటి వ్యక్తి మీద మీరు దిగిపోవాలి, మీరు మీ చిత్తశుద్ధిని నిరూపించుకోవాలనేటువంటి మాటలు మాట్లాడడం అనేటువంటిది ఆ వ్యక్తిని లేదంటే ఆ మంత్రి గారిని, దళితుల పట్ల పనిచేస్తున్నటువంటి మంత్రి గారి యొక్క గౌరవాన్ని దిగజార్చే ప్రయత్నం లేదంటే వారిని కించపరిచే విధంగా మాట్లాడడం అనేటువంటిది మీ యొక్క మీకు తగదని చెప్పేసి.